Andhra Ooty News స్వాగతం.
ఆ పుణ్యక్షేత్రంలోని కోర్కెల లింగం 3 సార్లు ఎత్తుకొని మొక్కుకుంటే అనుకున్న కోర్కెలు నెరవేరుతాయని, పిల్లలు పుట్టని వారు ఆ పుణ్యక్షేత్రంకు మరుసటి ఏడాదికి చంటి పిల్లలతో కలిసి ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. అల్లూరి సీతారామరాజు జిల్లాలో స్వయంభూగా వెలిసిన మత్స్యలింగేశ్వరుని స్థల పురాణం Andhra Ooty News వీక్షకుల కోసం. వివరాల్లోనికి వెళితే అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మత్స్యగుండం వద్ద కొలువై ఉన్న శ్రీ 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 మత్స్యలింగేశ్వర స్వామి నిత్యం ధూపదీప నైవేద్యాలందుకుంటూ భక్తుల కోర్కెలు తీరుస్తున్నారనే నానుడి ఉంది. అదేవిధంగా ఉత్తర వాహినిగా మత్స్యగడ్డ ఇక్కడ ప్రవహించడం మరో విశేషంగా చెప్పవచ్చు. మహాశివరాత్రి పర్వదినాన ఉత్తరాంధ్ర నలుమూలల నుండి భక్తులు వేల సంఖ్యలో విచ్చేసి రాత్రంతా శివనామ స్మరణతో జాగరణ చేసి తెల్లవారుజామున మత్స్యరెడ్డిలో పవిత్ర స్నానం ఆచరించి మొక్కులు చెల్లించుకుంటారు. ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతున్న మత్స్యలింగేశ్వర స్వామి ఉత్సవాలను మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 25వ తేదీ నుండి 27వ తేదీ వరకు నిర్వహించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉత్సవ కమిటీ ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మఠం పంచాయతీ మత్స్యగుండం పుట్టుకపై Andhra Ooty News వీక్షకుల కోసం ప్రత్యేక కథనం. పూర్వం సింగరాజులు అనే సర్పాలు మత్స్యరాజులు అనే మత్స్యాలను తినేస్తుంటే తల్లి మత్స్యం తన సంతతి కాపాడుకోవడానికి జి మాడుగుల మండలం గెమ్మెల నుండి తన సంతానాన్ని తీసుకుని వచ్చి హుకుంపేట మండలం మత్స్యగుండంలో భద్రపరుస్తోంది. ఆనక సింగరాజులు మత్స్యరాజులు మధ్య జరిగిన భీకర యుద్ధంలో మత్స్యరాజులు విజయం సాధించగా ఈ సుదీర్ఘ యుద్ధంలో తల్లి మత్స్యానికి కళ్ళు పోవడంతో గెమ్మెలి ప్రాంతంలోనే ఉండిపోతుంది. తన సంతతిని రక్షించాలని తల్లి మత్స్యం పరమేశ్వరుని వేడుకోగా మత్స్యగుండంలో పరమేశ్వరుడు స్వయంభూ మత్స్యలింగేశ్వరునిగా వెలిసారని పూర్వీకులు చెప్తుంటారు.
నాటి నుండి నేటి వరకు మత్స్యలింగేశ్వరునితో పాటుగా మత్స్యాలు భక్తుల నుండి పూజలు అందుకుంటున్నాయి. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే మత్స్యలింగేశ్వర స్వామి ఆలయం వెనుక కోర్కెల లింగం ఉంది. భక్తి శ్రద్ధలతో కోర్కెల లింగాన్ని 3 పర్యాయాలు పైకి లేపి మనసులో కోరుకున్న కోర్కెలు సఫలీకృతం అవుతాయని, పిల్లలు పుట్టని వారు మరుసటి ఏడాది పండంటి బిడ్డతో మహాశివరాత్రి ఉత్సవాలకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు అనే ప్రచారము ఉంది.
నమస్తే అండి. నా పేరు మఠం శాంతకుమారి, మఠం గ్రామ సర్పంచినండి. మాకు మత్స్యగుండం అని పూర్వతరం నుండి మత్స్యగుండం అనేది ప్రసిద్ధి కలిగిన పుణ్యక్షేత్రం అండి. ప్రతి సంవత్సరం శివరాత్రి, మహాశివరాత్రి ఒక 2-3 లక్షల మందితో ఈ పండగ జరుపుకుంటూ ఉంటాము. అయితే పూర్వము మత్స్యదేవతలు అని గెమ్మెల్లో పుట్టేయండి మత్స్యదేవతలు. గెమ్మెల నుంచి మత్స్యగుండం రావడం జరిగింది. ఇక్కడ మత్స్యరాజులు, సింగరాజులు అనే రెండిటికి యుద్ధం జరిగిందండి. ఆ యుద్ధం జరిగినప్పుడు చనిపోయాయి కొన్ని. అందులో తల్లి మత్స్యమ్మలు మిగిలేయండి. మిగిలిన తర్వాత ఆ మత్స్యమ్మలేమో శివుణ్ణి వేడుకుందనమాట. మాకు మా పిల్లల్ని కాపాడండి మీరు ఇక్కడ ప్రత్యక్షమై అంటే, ఆ దేవుడు ఇక్కడ శివలింగేశ్వరుడు స్వయంభు వెలిసి మత్స్యలింగేశ్వరునిగా ఇక్కడ అవతారం వచ్చిందండి. అప్పటి నుండి పూర్వం మత్స్యదేవతలు గడ్డలో ఎవరైనా పొరపాటున పడిన వాళ్ళను తేల్చి గట్టు మీద పడేసేసేది. పూర్వం ఆ విధంగా జరిగేది. ఆ తర్వాత ఎవరో ఒక ఆయన ఒక కర్ర తెచ్చి, ముళ్ళుల కర్ర తెచ్చి పడేసరికల్లా ఆ మానవుడేమో అనేసి చేతులతో పట్టుకునేసరికల్లా ఆ ముళ్ళుల కర్రతో చేతులన్నీ గుచ్చుకుపోతే అవన్నీ ఇప్పటి నుండి ఈ మానవుల్ని నమ్మకూడదు అనేసి ఆ దేవతలు అప్పటి నుంచి నమ్మటం లేదు. లేదంటే అప్పట్లో అవన్నీ కూడా జరిగేది. అలాగే ఒక సాధువు కూడా వచ్చి ఇక్కడ చేపలను పట్టుకొని వండుకొని తినవచ్చు అనేసి ఆ చేపల్ని పట్టుకొని కత్తితో కోస్తుంటే ఆ సాధువు కూడా శిలాగా మారిపోవడం జరిగింది. ఆయన పొయ్యి మీద పెట్టినటువంటి బియ్యము అవన్నీ కుండతో అది కూడా శిలాగా మారిపోయింది.
అప్పటి నుంచి ఇక్కడ మత్స్య దేవతలకు చాలా నమ్మకంగా ప్రజలందరూ వచ్చి నమ్మకంగా కొలుసుకుంటూ అనేక మొక్కులు మొక్కుకునే వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు కూడా వచ్చి పిల్లలు పుట్టాక వాళ్ళు వచ్చి ఫస్ట్లో ఒక గుడి కట్టారు పిల్లలు పుట్టేసరికల్లా. ఆ తర్వాత మళ్ళీ చాలామంది కూడా మచ్చమ్మల్ని నమ్ముకుంటూ ఇక్కడే ఆ మొక్కులు తీర్చుకున్నప్పుడు వాళ్ళు మచ్చమ్మ అనే పేరు, మత్స్యరాజు అనే పేర్లు కూడా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు దాకా అదే జరుగుతుంది. సత్యంగా ఏవి మొక్కుకుంటే అవే జరుగుతుందండి.
ఈ మత్స్యలింగేశ్వర స్వామి ఆలయం వద్ద కోర్కెల లింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ విశిష్టత ఏంటి చెప్పండి.
అయితే ఇక్కడ మనకు ఆలయం వెనకాల కోరికలింగం అనేది ఉంది. భక్తులు ఎవరైతే వారి యొక్క నెరవేరిన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని వచ్చి ఇక్కడ స్వామివారికి మొక్కుకొని అక్కడ కూర్చొని 3 సార్లు కనుక కోరికల లింగాన్ని కనుక ఎత్తుకున్నప్పుడు తేలికగా వస్తే వాళ్ళ యొక్క కోరిక అనేది త్వరగా నెరవేరుతుంది. అలాగే కాస్త బరువుగా వస్తే కొంచెం ఆలస్యంగా వాళ్ళ యొక్క కోరిన కోరిక తీరుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఆ విధంగానే ప్రతి ఏటా కూడా కొన్ని వేల మంది భక్తులు విచ్చేసి ఆ కోరికల లింగాన్ని కూడా దర్శించుకుని పూజలు చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతాయి లేవని కూడా పరీక్షలు చేసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా గతంలో ఇక్కడ మత్స్యలింగేశ్వర స్వామి కోరిన కోరికలు నెరవేరిన భక్తులు ప్రతి ఏటా కూడా వచ్చి స్వామివారిని నిత్యంగా పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఏటా కూడా వచ్చి వారి యొక్క కుటుంబ సభ్యులతో వచ్చి విశేషమైనటువంటి అభిషేకాలు, అర్చనలు చేయిస్తూ ఉంటారు.